అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కోపం గురించి మాట్లాడదాం. కోపం వల్ల జరిగేటటువంటి నష్టాలు ఏంటి, ఆ కోపాన్ని మనం ఎలా జయించాలి అన్న దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుత సమాజంలో మనిషికి ఉన్నటువంటి భావోద్వేగాల్లో కోపం అనేది చాలా ప్రధానమైనటువంటి విషయంగా మనం పరిగణిస్తూ ఉన్నాం. మనిషి కోపంగా ఉండటం వల్ల, కోపం తెచ్చుకోవటం వల్ల తనకి శారీరకమైనటువంటి అనారోగ్యంతో పాటు మానసికంగా కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కూడా మన సమాజంలో చూస్తూ ఉన్నాం. వీటితో పాటుగా మానవ సంబంధాలు అనేవి దెబ్బతినేటువంటి పరిస్థితి, అనవసరమైనటువంటి క్రైమ్కి మనం పాల్పడేటువంటి పరిస్థితులు కూడా ఈ కోపం వల్ల వస్తూ ఉంటాయి. అయితే ఆ కోపం వల్ల వచ్చేటటువంటి దుఃఖం, విచారం, మానసికమైనటువంటి ఒత్తిడి, వీటి కారణంతో మనిషి విపరీతంగా ఒత్తిడికి లోనవటం, ఏడవటం, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం. ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఏం పాడవుతాయంటే శరీరంలో ఉన్నటువంటి కాలేయం పాడవుతుంది, ఊపిరితిత్తులు పాడవుతాయి, మూత్రపిండాలు పాడవుతాయి. దీని తోడుగా మరి మానసికంగా ఎప్పుడైతే ఒత్తిడి పెట్టుకున్నామో విపరీతమైనటువంటి తలనొప్పి రావటం, చికాకుగా ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ భావోద్వేగం, ఈ కోపం అనేటువంటి దాన్ని మనం తగ్గించుకోకపోతే, నియంత్రించుకోకపోతే మరి సమాజంలో కూడా మనం ఒక కోపిష్టిగా మిగిలిపోతాం, అనవసరమైనటువంటి గొడవలు తెచ్చుకుంటాం, మరి చేయకూడనటువంటి పనులు చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి చాలా క్రైమ్స్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే తన కోపాన్ని తను నియంత్రించుకోలేకపోవటం వల్లే మరి ఎదుటి వ్యక్తి మీద దాడులు చేయడం కానీ, లేదా కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు చేసుకోవటం కానీ, యాసిడ్ దాడులు చూస్తూ ఉన్నాం, హత్యలు చేయడం చూస్తూ ఉన్నాం. కుటుంబంలో బంధువుల మధ్యనే ఆస్తి తగువుల్లోనో, సరిహద్దు తగువుల్లోనో మరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం కేవలం ప్రధానమైనటువంటి కోపం కారణం. అయితే ఈ కోపాన్ని రెండు రకాలుగా మనం వర్గీకరించుకోవచ్చు. ఒకటి సాధారణమైనటువంటి కోపం, రెండు క్రోధం కింద మారటం, అంటే శత్రుత్వం పెంచుకోవటం. కోపం వరకు పర్వాలా, ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తేనే, పిల్లలు ఏదైనా పొరపాట్లు చేస్తేనో తల్లిదండ్రులు కోపపడడం వల్ల వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, నష్టమే ఉండదు. తిట్టిన వాళ్ళకి ఏ విధమైనటువంటి కక్ష ఉండదు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కూడా పెద్ద సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఈ కోపం స్థాయి దాటిపోయేది క్రోధం కింద మారితే, శత్రుత్వం కింద మారితేనే సమస్యలు అనేవి ఎక్కువైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కోపాన్ని మనం నియంత్రించుకోకపోతే వచ్చేటటువంటి నష్టాలు మనం మాట్లాడుకున్నప్పుడు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, శరీరంలో ఉన్నటువంటి అవయవాల మీద రకరకాలైనటువంటి ప్రభావాలు చూపించడంతో మనం ఆరోగ్యంగా కూడా పాడవుతాం. దీన్ని కొన్ని సందర్భాల్లో కోపాన్ని బయట ప్రదర్శించకపోతే విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడిలో అవుతూ ఉంటాం. కొంతమంది బయట ఎక్స్ప్రెస్ చేయరు కోపాన్ని, వాళ్ళలోనే దాచుకుంటారు. ఎవరు ఏమన్నా, ఎవరు ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా సరే వాళ్ళలోనే దాచుకుంటే అదొక రకమైనటువంటి సమస్య.
అందుకని కోపాన్ని ఎంతవరకు మనం ప్రదర్శించాలో అంతవరకు ప్రదర్శించాలి. అది క్రోధం కింద మారకుండా చూసుకోవడం ఒక ప్రధానమైన అంశం అయితే, ఈ కోపాన్ని జయించాలనేటువంటి ఆలోచన మనకి ఖచ్చితంగా ఉండాలి. ఈ కోపం మనకు ఉండకూడదు, దీనివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఉదాహరణకి ఎవరైనా ఇబ్బంది పెట్టారు, వాళ్ళ మీద మీరు కోపపడితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఇబ్బంది పోతుందా అన్నది ఒకటి ఆలోచన చేయాలి. ఆ వ్యక్తి మారిపోతాడా అనేటువంటి ఒక ఆలోచన కూడా చేయాలి. ఈ రెండు కాదు అని అనుకున్నప్పుడు ఎందుకు అనవసరంగా కోపడడం వల్ల ఏంటి కలిసి వచ్చేది? అలాగని భరించామని కూడా కాదు, కొంచెం సమయం తీసుకొని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. ఏంటి నీ ప్రవర్తన, ఏంటి నీ మాట తీరు, ఏంటి అలా ఎందుకు ప్రవర్తించావు అని అడగడం వరకు తప్పేమీ లేదు. కానీ ఎదుటి వ్యక్తి ప్రదర్శించిన కోపాన్ని అదే స్థాయిలో మనం తిరిగి ప్రదర్శించేసేటటువంటి ప్రయత్నం చేస్తే మనకే నష్టం జరుగుతుంది. ఆ వ్యక్తి మార్పు అనేది ఏమీ ఆ వ్యక్తిలో కనిపించదు. ఇది మనం ఒక రకంగా మనం ఆలోచన చేయాలి. మరొకటి, ఎదుటి వ్యక్తిని క్షమించేటటువంటి తత్వం అనేది మనం అలవాటు చేసుకోవాలి. నువ్వు గనక క్షమించేటటువంటి గుణం నీ దగ్గర ఉంటే నిన్ను మించినటువంటి బలవంతుడు మరొకడు ఉండడు. తప్పు చేసిన వ్యక్తిని క్షమించి విడిచిపెట్టు, వాడికి అర్థమవుతుంది వాడు చేసిన తప్పు ఏంటి, వెంటనే కాకపోయినా కొన్నాళ్ళకి అర్థమవుతుంది. ఇటువంటి వ్యక్తి దగ్గర నేను ఈ విధంగా ప్రవర్తించాను, ఇటువంటి వ్యక్తిన నేను ఈ రకంగా మోసం చేశాను, నేను తప్పు చేశాను అనేటువంటి రియలైజేషన్ అనేది తనకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. రెండోది, అసలు ఇటువంటి పొరపాట్లు మనం ఎప్పుడైనా చేసామా చేయలేదా ఒకసారి కూడా ఆలోచన చేయాలి కదా. ఎదుటి వ్యక్తి తప్పులు మనం పట్టేటప్పుడు ఆ తప్పులు మనం ఎప్పుడైనా చేసామా లేదా, మనం ఎప్పుడు తప్పు చేయనటువంటి మనుషులమా? మనిషి అనేటువంటి వాడు తప్పు చేస్తాడు, ఈరోజు వాడు చేశాడు, గతంలో నేను చేసి ఉండి ఉండొచ్చు అనేటువంటి ఆలోచన ధోరణి కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. దీనివల్ల ఏమవుతుందంటే నువ్వు చాలా శక్తివంతుడిగా తయారవుతావు. ఒకటి, ఏదైనా పొరపాటు చేస్తే మనం క్షమించమని అడిగేటువంటి గుణం మన దగ్గర ఉండాలి. అలాగే ఎదుటి వ్యక్తి వచ్చి క్షమించమని అడిగినప్పుడు తప్పు చేసినటువంటి వ్యక్తి, ఆ క్షమించమని వచ్చినటువంటి వ్యక్తిని కూడా క్షమించేటటువంటి గుణం కూడా చాలా గొప్ప లక్షణంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఎవడైనా పొరపాటు చేస్తే చెప్పి చూడండి, వదిలేయండి, ఏం పర్వాలా. రెండోది, క్షమించండి చేసినటువంటి తప్పుని. ఈ విధమైనటువంటి ధోరణితో మనం ఉండాలి. సమాజంలో బ్రతుకుతున్నామంటే రకరకాల మనుషులు ఉంటారు. ఆ రకరకాల మనుషులు ఉంటేనే అది సమాజం అవుతుంది. అందుకని అందరూ ఒకేలా ఉండాలనేటువంటి ఆలోచన మన ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అనవసరంగా కోపాన్ని పెంచుకొని, ద్వేషాన్ని పెంచుకొని, నీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకుని, నీ విలువైనటువంటి ఆరోగ్యాన్ని వృధా చేసుకుని ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు మనం మానుకుంటే బాగుంటుంది. దీనికి కావాల్సిందల్లా కూడా చక్కగా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోండి, స్థితప్రజ్ఞతతో ఉండేటువంటి అలవాటు చేసుకోండి. మౌనాన్ని మించినటువంటి గొప్ప స్పీచ్ మరొకటి లేదు. మౌనంగా ఉంటే అది ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి దగ్గర నీ యొక్క బలాన్ని పెంచుతుంది. నీ యొక్క లక్షణం అది గొప్ప లక్షణం కింద మనం అలవాటు చేసుకోగలగాలి మౌనం అనేది.
అప్పుడు నువ్వేంటో అన్నది వాళ్ళకు కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ కోపాన్ని నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేయండి, దాన్ని జయించండి. జయించాలని అంటే మనలో స్ట్రాంగ్గా మనం ఉండగలగాలి, మన మనసుని బలంగా చేసుకోగలగాలి, దేన్నైనా భరించగలిగినటువంటి స్థాయికి మనం తెచ్చుకోగలగాలి. అంటే పరిస్థితులు కూడా అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయని మనం భావించాల్సిన అవసరం లేదు. మనుషులందరూ కూడా నీ దగ్గర బాగుంటారని కూడా నువ్వు ఆలోచన చేయక్కర్లేదు. నిన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు, నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు, నీ ఎదుగుదలను చూసి ఆనందపడే వాళ్ళు ఉంటారు, నీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఉంటారు అనేటువంటిది నువ్వు తెలుసుకోగలగాలి. అందుకని ఇవన్నీ మనం ఎప్పుడైతే తెలుసుకోగలిగామో, ఏదన్నా పరిస్థితుల్లో తేడా అనిపించినా, ఇబ్బంది కలిగినా కూడా నువ్వు పెద్ద దాన్ని సీరియస్గా తీసుకోకుండానే ఇది సాధారణమైన విషయం కింద మనకు అనిపిస్తుంది అనమాట. అందుకని కోపాన్ని మీరు నియంత్రించుకోండి, ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోండి, దేన్నైనా తీసుకోగలను అనేటువంటి ఆలోచనతో ఉండండి, క్షమించేటటువంటి గుణాన్ని మీరు అలవాటు చేసుకుని, మనం తప్పు చేస్తే క్షమాపణ అడగాలి, ఎదుటి వ్యక్తి ఏదైనా క్షమాపణ కోరితే దాన్ని క్షమించేటటువంటి గుణాన్ని కనుక మనం అలవాటు చేసుకోగలిగితే నువ్వు చాలా శక్తివంతుడిగా నువ్వు తయారవుతావు. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. అంతేకాని కోపం వల్ల నువ్వేం సాధించేది ఏం లేదు. తన కోపమే తన శత్రువు అన్నారు పెద్దలు. అందుకని అది చాలా పెద్ద శత్రువు అనమాట నీకు కోపం కనుక నీకు కనుక ఉంటే. కోపిష్ఠుడి కింద ఉన్నాడు అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ప్రతి చిన్న విషయాన్ని కోపడతారు వాడు అంటే అది మనకి మంచిది కాదు. ప్రశాంతంగా ఉండండి, దేన్నైనా సరే ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలను సంపాదించుకునే ఆత్మవిశ్వాసంతో ఉండి, పర్వాలేదు, ఏం పర్వాలేదు, అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఈ విధమైన తప్పు చేశాడా నా దగ్గర, రైట్, ఖచ్చితంగా మనం దాన్ని భరించాలి, ఆ పర్యవసానాన్ని మనం ఫేస్ చేయాలి, మనకి మంచి జరుగుతుంది అనేటువంటి సానుకూలమైనటువంటి దృక్పథంతో మనం ఉండగలిగితే ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. ఎదుటి వ్యక్తి నీ మీద కోపపడతా అది తప్పు అయినప్పుడు నువ్వు ఎదుటి వ్యక్తి మీద కోపడితే అది కూడా తప్పే కదా. అందుకని ఆ విధమైనటువంటి విధానాలను విడిచిపెట్టాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఓపిక వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.